శ్రీమాత్రే నమః. ప్రకృతి వనం మన ఆరోగ్యం శీర్షికన ఈరోజు మరొక కొత్త మొక్కను మీకు పరిచయం చేస్తున్నా. కాబట్టి ఈ వనంలోకి వచ్చాం. ఈ వనంలో ఆ చెట్టును మీకు పరిచయం చేస్తాను, దాని ఔషధ ఉపయోగాలు కూడా చెప్తాను, వినండి. రండి, ఆ చెట్టు దగ్గరికి వెళ్దాం. ఇదండి ఈ చెట్టును చూడండి. ఈ చెట్టు మనం machipatri అని అంటాం. అంతేకాకుండా దీని సంస్కృతంలో అయితే స్థానీయకమని, శకుతమని అని, బౌరీషికమని అంటారు. మరి దీని కుటుంబం వచ్చేసి ఆప్టరేసి కుటుంబము. తెలుగులో దీన్ని ఏమని పిలుస్తారు? machipatri లేదా మాచపత్రిని కూడా పిలుస్తారు. అంతేకాకుండా దీని శాస్త్రీయ నామం వచ్చేసి అరటం మిసియా వల్గారిస్ అని ఈ మాచిపత్రిని పిలుస్తారు. దీనికి ఒక శ్లోకం కూడా ఉంది. దీని భావప్రకాశికలో ఆ గ్రంథంలో ఏమని రాయబడి ఉంది అంటే, విశేష విషనాశిని జయం సర్వతా కురుతే గంధా సుమతి. అట్లాగే రాజనిఘంటువులో ఏమని రాయబడి ఉన్నది? సూర్యం గుల్మం రక్తదోషం జ్వరం సర్ప విషానిచిని అని వ్రాయబడి ఉంది. మరి ఇంత మంచి చెట్టుకు భావప్రకాశలో స్థానమిచ్చి, రాజనిఘంటువులో కూడా స్థానమిచ్చి దాని గురించి వివరాలు రాయబడి ఉన్నాయి. కాబట్టి machipatri gurinchi ఈరోజు విశేషంగా మనం తెలుసుకుందాం. ఇది భారతదేశం అంతా పెరుగుతుంది. ఇది ఇంట్లో కూడా మన కొందరు పెంచుకుంటారు. మరి ఇది చేదు, కారము, తీపి రుచిని కలిగినటువంటి మొక్క. స్నిగ్ధత దోషాలు హరించి త్రిదోషాలను కూడా ఇది హరిస్తుంది. దీని ఆకులు ఆకుపచ్చగా ఉండి ఆకులు కొసలు సూది మొనవలే తేలి ఉంటుంది. దీని మొనలలోనే చివర్లో ఒక్కొక్క ఆకు దగ్గర మనకి తెల్లని పుష్పాలు, విత్తనాలు తయారవుతాయి. ఇవన్నీ విత్తనాలు చూడండి. ఈ మొక్క చిన్నగా పెరిగి ఒక పొదలాగా అల్లుకొని సువాసనను కూడా వెదజల్లుతుంది. బహువార్షికపు గుల్మము. గుల్మం అంటే పొద, పొదలాగా ఉంటాయి. ఇవి విత్తనాలు కూడా అయిపోయినాయి చూడండి. ఈ ఆకులకు అనేక తమ్మలు కలిగి ఉంటుంది.
భిన్న పుష్టి శీర్ష వైద్యన్యాసంలో తెలుపు రంగు పుష్పాలు కలిగి అమరి ఉంటుంది. తెలుపు రంగు పుష్పాలు కూడా మనం చూపిద్దాం రండి. తెలుపు రంగు పుష్పాలు కలిగినటువంటి machipatri gurinchi మనం ఇంకా వివరంగా లోతుకెళ్ళి తెలుసుకుందాం. ఉష్ణమండలం ఎడారిలో కూడా ఇది పెరుగుతూ ఉంటుంది. నీటి వస్తున్న చోట కూడా పెరుగుతుంది. నల్లరేగడి భూములలో కూడా ఇది ఎక్కువ పెరుగుతుంది. ఇది ఇప్పుడు ఇండ్లలో పెంచుకుంటున్నారు, నర్సరీలో కూడా దొరుకుతూ ఉంది, అడవుల్లో కూడా ఇది విరివిగా దొరుకుతూ ఉంది. మరి దీని ఔషధ గుణాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పత్ర పూ పూజలలో దీన్ని పదవ మొక్కగా వాడతారు. కాబట్టి ఇంత ప్రసిద్ధమైనటువంటి పూజనీయమైన మొక్కగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ machipatri ని తప్పనిసరిగా ఇళ్ళలో పెంచుకోండి. వినాయకుని ముందు పెట్టి మీ విఘ్న విఘ్నాలను కూడా తొలగిపోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఇది ఔషధం గుణాలు కలిగి ఉన్నది, దైవ పూజలు కలిగి ఉన్నది. కాబట్టి పూజనీయమైన చెట్టుగా భావిస్తూ దీంట్లో ఏమి రసాయనాలు ఉంటాయి, ఇది ఏ ఏ రోగాల పనిచే పైన పనిచేస్తుందో మనం తెలుసుకుందాం. దీని ఆకుల్ని చూడండి. ఈ ఆకులు చాలా పచ్చగా ఉన్నందువల్ల దీనిలో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆకుల్ని నేత్ర బాధలు ఉన్న వాళ్ళు, కంటి బాధలు ఉన్నవాళ్ళు, కంట్లో ఎరుపులు ఉన్నవాళ్ళు, కన్నులో నొప్పి ఉన్నవాళ్ళు, మంట ఉన్నవాళ్ళు ఈ ఆకుల్ని గుప్పెడంత తీసుకొని ఒక గుడ్డలో కట్టి కళ్ళపై కనుక పెట్టినట్టు అయితే కళ్ళు చల్లబడి ఎరుపు తగ్గి కళ్ళ మంటలు కూడా తగ్గుతాయి. కాబట్టి ఈ ఆకుల్ని పరుచుకున్నా పర్వాలేదు కంటిపైన, లేదా గుడ్డలో కట్టి కూడా ఒక పొరలాగా మనం రెండు పొరల మధ్య ఈ ఆకుల నుంచి కూడా ఉంచినట్టయితే కంటి బాధలు పోతాయి. అంతేకాకుండా దీని యొక్క ఆకుల కషాయాన్ని ఉదయం పది గ్రాములు, ఒక పది ఎంఎల్ అనుకోండి, సాయంత్రం పది ఎంఎల్ తీసుకున్నట్టయితే శిరోవాతాలు, శిరసనందు ఉన్నటువంటి తలనొప్పి కానీ, లోన మెదడులో ఉన్నటువంటి చిన్న సూక్ష్మ నరాలు కానీ పనిచేయనట్టు అయితే, మతిమరుపు వచ్చినట్టు అయితే ఈ ఆకుల్ని కషాయంగా తాగినట్టు అయితే శిరోబాధలతో పాటు కీళ్ళల్లో నొప్పులు ఉన్నటువంటి రొమటైటిస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఆకుల కషాయాన్ని తాగినట్టు అయితే ఉపశమనంతో పాటు కొన్ని రోజులు, కనీసం ఒక తొంభై రోజులు తాగినట్టు అయితే పూర్తిగా ఆ రోగాల నుంచి కూడా వీళ్ళు బయటపడే అవకాశం వంద శాతం ఉన్నది. ఈ ఆకులను సేకరించండి, నీడకు ఎండించండి. తదుపరి చూర్ణంగా చేసి ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు కనుక గోరువెచ్చటి నీళ్ళతో కానీ మజ్జిగలో కానీ కలిపి తీసుకున్నట్టు అయితే కొందరికి హిస్టీరియా అనే వ్యాధి వస్తుంది, అది తగ్గిపోతుంది. అట్లాగే నరాల సత్వ తగ్గి ఉన్నటువంటి వాళ్ళు, నరాల బలహీనత తగ్గి ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. దీని ఆకుల చూర్ణాన్ని ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు మజ్జిగలో కలిపి తీసుకున్నట్టయితే శరీరంలో ఎలాంటి కురుపులున్నా, దద్దర్లున్నా, చర్మ వ్యాధులున్నా తగ్గిపోతుంది. కాబట్టి ఈ చూర్ణాన్ని ఆకుల్ని ఎండించి వాడండి. లేదా చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు దీన్ని దంచి పేస్ట్గా చేసి చర్మం ఎక్కడైతే వ్యాధి ఉంటుందో, గజ్జి, చిడుము, తామర ఉంటుందో దాన్ని కూడా పైన రాసి ఒక గంట రెండు గంటలు ఆగిన తర్వాత కడిగి వేసినట్టు అయితే మనకు అక్కడ ఉన్నటువంటి చర్మ వ్యాధులు తొలగిపోతాయి. ఇలా ఒక పది పదిహేను రోజులు చేయండి. ఈ ఆకుల్ని పూలదండలలో మధ్య మధ్యలో ఆకర్షణ కోసం కడతారు. మరి అందంగాతో పాటు దీంట్లో సువాసన వెదజల్లేటువంటి గుణం కూడా ఉన్నందున వాత నొప్పులు, తలనొప్పులు కూడా తగ్గిపోతాయి. మనోహరంగా, మనోల్లాసంగా ఉండడానికి ఇది బాగా తోడ్పడుతుంది. కాబట్టి మనిషి ఉల్లాసభరితంగా ఉన్న ఉండడానికి ఈ ఆకుల్ని వాసన చూసినా చాలా మంచిది. తప్పనిసరిగా దీన్ని రోజు ఒక గుప్పెడు ఆకుల్ని వాసన చూడడానికి మీరు ప్రయత్నించండి. మనోహరంగా మనో మనసు ఉల్లాసంగా ఉండి ఆనంద ఆనందంగా రోజు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, సంతోషపడతాడు. కొందరికి కడుపులో కొంచెం సమస్య వస్తుంది. అది మలబద్ధకం కావచ్చు, అజీర్ణం కావచ్చు, లేదా అజీర్తి కావచ్చు, విరేచనాలు సరిగ్గా రాకుండా ఉండటం కావచ్చు, పైల్స్ ఉండటం వల్ల కూడా ఇబ్బంది పడేటువంటి విరేచన సమస్య కావచ్చు. మరి అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే కడుపులో పేగులు అతుకపోవటం. అంటే పేగులు అతుకపోతుంటాయి అని కొన్ని సమస్యలు కొందరు రోగుల ద్వారా మనం వింటాం. పేగులు ఎందుకు అతుకపోతాయి అని అంటే దానికి ఒక డిసీజ్ ఉండి అది అతుకుపోద్ది. మరి అటు అతుకుపోయినటువంటి వాటిని మనం ఆపరేషన్ ద్వారా తీసుకొని సెట్ చేసుకోవటం ఒక విధమైతే, ఆపరేషన్ లేకుండా తగ్గించుకునేటువంటి ఇంకొక గుణం ఏంటంటే ఈ ఆకుల యొక్క చూర్ణాన్ని కానీ దీని యొక్క పసర్ను కానీ ఒక టెన్ ఎంఎల్ ఉదయం సాయంత్రం టెన్ ఎంఎల్ కనుక కషాయంగా వాడినా, కాచి తాగినా ఆ పేగులు అతుకున్న పేగులు విడిపోతాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవి విడిపోతూ వెడల్పు అవుతాయి. కాబట్టి పేగులు అతుకునే వాళ్ళందరికీ ఇది ఒక మంచి కానుకగా దీన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఆకుల్ని పాము కరిచినప్పుడు దంచి పాము కరిచిన చోట పేస్ట్గా ఒక ముద్దగా పెట్టినా లేదా దీని పసర్ను రాసిన దాని విషము హరించుకపోతుంది. ఆకలి లేకపోవటం, తరచుగా జ్వరాలు రావటం జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి టైంలో దీన్ని కూడా చూర్ణంగా టెన్ గ్రామ్స్ ఉదయం, టెన్ గ్రామ్స్ సాయంత్రం కనుక వాడినట్టు అయితే ఈ సమస్యలు తొలగిపోతాయి. స్త్రీలు చాలా ఇబ్బంది పడతారు. ఋతుక్రమం సరిగ్గా లేకపోవటం, తెలుపు ఎరుపు ఎక్కువ కావటం, చాలా రోజులుగా దీన్ని ఈ బాధతో ఇబ్బంది పడతారు. కాబట్టి మరి ఋతుక్రమాన్ని క్రమం చేయటం కోసం తప్పనిసరిగా ఈ ఆకుల యొక్క కషాయం కానీ దీని యొక్క పసరు కానీ రోజు ఒక పది ఎంఎల్ ఉదయం, పది ఎంఎల్ సాయంత్రం కనుక తాగినట్టు అయితే తప్పనిసరిగా ఋతు సంబంధమైనటువంటి విషయాలలో స్త్రీలకు మేలు చేసే అవకాశంగా ఉంటుంది. అట్లే కాకుండా పొత్తి కడుపు నొప్పి కూడా, ఋతు సంబంధమైన విషయంలో పొత్తి కడుపు నొప్పి వస్తున్నప్పుడు కూడా ఇది చాలా ఉపకారిగా ఉంటుంది, ఉపశమనం ఇస్తుంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని వాడండి. దీని ఆకుల యొక్క పసరు కనుక తాగినట్టు అయితే మనకి మధుమేహం అంటే చక్కెర వ్యాధి తగ్గి మేహవాతాలు కూడా ఎనభై రకాలైనటువంటి మేహవాతాలు కూడా తగ్గిపోతాయి. శరీరంలో మేహవాతాలకు సంబంధించింది కూడా షుగర్ వ్యాధి కాబట్టి అన్ని వ్యాధుల్ని కవర్ చేయడానికి మేహ సంబంధించినటువంటి వ్యాధులలో ఈ ఆకు యొక్క పసరును ఉదయం పది గ్రాములు, సాయంత్రం పది గ్రాములు కనుక తాగినట్టు అయితే మనం ఈ బాధల నుంచి కూడా విముక్తి కాగలం. కొందరికి కండ్లల్లో పోటు వస్తుంటుంది, నొప్పి విపరీతమైనటువంటి నొప్పి వస్తుంటుంది. అట్లాగే కళ్ళు చూడగానే నిప్పు కణికల్లా ఎర్రగా కనబడుతుంటాయి. మరి అట్లాంటి వాళ్ళు ఈ ఆకుల్ని సేకరించి నెయ్యిలో వేయించి అది చల్లారిన తర్వాత దాని యొక్క రసమును కానీ భద్రపరుచుకొని కళ్ళపై కనుక రాసినట్టు అయితే, లేదా చల్లారిన తర్వాత ఈ ఆకుల్ని ఒక కట్టుగా కన్నుపైన వేసి కట్టుకట్టి ఒక అర్ధగంట కనుక ఉన్నట్టు అయితే కళ్ళ ఎరుపులు కానీ, కళ్ళపై వచ్చేటువంటి కురుపులు కానీ, పోటు కానీ, నొప్పి కానీ తగ్గిపోతుంది. ఈ మాచిపత్రిని లేదా మాచపత్రిని మనం విరివిగా ఇంటింటికి పెంచుకొని ఇప్పుడు చెప్పినటువంటి ఔషధ గుణాలలో మనకు మన రోగాలకి ఈ మందు ఎలా ఉపయోగపడుతుందో కషాయ రూపంగా కానీ ద్రావకంగా కానీ మనం వినియోగించుకున్నట్టయితే మనకు హిస్టీరియా, ఋతు సంబంధించిన వ్యాధులు, ఎడతెగని జ్వరాలు, నరాల నొప్పులు, మధుమేహముతో పాటు కంటి నొప్పులు కూడా మనకు తగ్గిపోతాయి. కాబట్టి ఇది దేవునికి పూజనీయమైన చెట్టు అయినప్పటికీ కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నది. కాబట్టి మనకు వినాయక చవితిలో పదవ రోజు వాడుకునేటువంటి ఈ మొక్కను ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిందిగా అటు ఔషధాలకు ఇటు పూజనీయంగా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా వాడండి. ఇటు కంటికి అటు ఇంటికి కూడా లాభంగా ఉంది కాబట్టి ఇంట్లో పెంచుకోవటంలో వాస్తురీత్యా కూడా బాగానే ఉంటుంది. ఎలాంటి చెడు ప్ర ప్రభావాలు ఉండవు. స్వాభావికమైన మొక్క మన జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మిత్రులారా, అభిమానులారా, మీరందరూ కూడా నా వీడియోని వీక్షించి మీకు నచ్చితే లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోను ఆదరించాలని కోరుతూ మీ డాక్టర్ కలకోటి కిషన్ రావు.